Game of Thrones known వరల్డ్లో ముఖ్యంగా essos లో చాలా ఇంట్రెస్టింగ్ ప్లేసెస్, స్టోరీస్ ఉన్నాయి. అటువంటి ఒక ఇంట్రెస్టింగ్ నేషన్ yi ti. ఈ సివిలైజేషన్ చాలా పెద్దది మాత్రమే కాక చాలా చాలా పురాతనమైంది కూడా. అంతేకాక ఈ సామ్రాజ్యానికి చెందిన కొన్ని లెజెండరీ స్టోరీస్ చాలా వింతగా కొత్తగా ఉంటాయి. దాంతో పాటుగా yi ti గురించి మిగతా వివరాలు కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఒకప్పుడు అంటే చాలా చాలా కాలం క్రితం జేడ్ సీకి షివరింగ్ సీకి మధ్యన గ్రేట్ ఎంపైర్ ఆఫ్ డాన్ అనే ఒక మహా సామ్రాజ్యం ఉండేది. లైన్ ఆఫ్ నైట్ అనే గాడ్కి మెయిడెన్ మేడ్ ఆఫ్ లైట్ అనే గాడెస్కి పుట్టిన కొడుకు ఆ సామ్రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతన్ని గాడ్ ఆన్ ఎర్త్ అని పిలిచేవారు. అతను ఆ సామ్రాజ్యాన్ని 10,000 సంవత్సరాల పాటు పరిపాలించాడని, అతనికి 100 మంది భార్యలని అక్కడి స్క్రైబ్స్లో రాసి ఉంది. చివరికి గాడ్ ఆన్ ఎర్త్ ఈ లోకాన్ని వదిలి ఆకాశంలోని నక్షత్రాల మధ్యకి వెళ్ళిపోయాక అతని కొడుకు పెర్ల్ ఎంపరర్ ఈటీకి చక్రవర్తి అయ్యాడు. అతను కూడా 1000 సంవత్సరాల పాటు ఈటీని పరిపాలించాడు. ఆ తర్వాత jade emperor, tourmaline emperor, onyx emperor, topaz, opal ఎంపరర్లు ఈటీని వందల సంవత్సరాల పాటు పరిపాలించారు. కానీ ఒక్కో చక్రవర్తి పరిపాలనా కాలం మెల్లమెల్లగా తగ్గిపోతూ సమస్యలు పెరిగిపోతూ వచ్చాయి. అందుకు కారణం మనుషుల్లో పెరుగుతూ పోయిన దురాశ, అవినీతే. ఓపల్ ఎంపరర్ తర్వాత అతని కూతురు అమేథిస్ట్ ఎంప్రెస్ ఆ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఆమె తమ్ముడు ఆమెను చంపేసి సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. ఆ ఇన్సిడెంట్ని బ్లడ్ బిట్రేయల్ అని పిలుస్తారు. అతను తన్ని తాను బ్లడ్ స్టోన్ ఎంపరర్గా ప్రకటించుకుని క్రూరమైన భయం కలిగించే పరిపాలన మొదలుపెట్టాడు. అతను డార్క్ మ్యాజికల్ ఆర్ట్స్ను కూడా ప్రాక్టీస్ చేసేవాడు. చివరికి తమ దేవుళ్ళని కాదని ఆకాశంలోంచి పడిన ఒక నల్లని రాయిని పూజించడం మొదలుపెట్టాడు. అలా అతను చేసిన బ్లడ్ బిట్రేయల్ దేవతలకు కోపం తెప్పించిందని, మెయిడెన్ మేడ్ ఆఫ్ లైట్ మానవజాతిని పట్టించుకోవడం మానేసిందని, లైన్ ఆఫ్ నైట్ గాడ్ అయితే మనుషుల్ని పనిష్ చేయడం కోసం 100 సంవత్సరాల వింటర్ని పంపాడని, అదే లాంగ్ నైట్ అని ఈటీలో చెప్పుకునే కథ. ఆ తీవ్రమైన కఠినమైన పరిస్థితుల మధ్యన great empire of the dawn collapse అయిపోయింది. ఆ సమయంలో కోతి తోకలాంటి తోకున్న ఒక స్త్రీ చేసిన పనుల వల్ల ఆ లాంగ్ నైట్ ఎండ్ అయిందని కోలోకో వాల్టార్ అనే ఒక వలాంటిన్ అడ్వెంచరర్ తన బుక్లో రాశాడు. westeros లోని మాస్టర్స్ మాత్రం అసలు నిజంగా ఈ గ్రేట్ ఎంపైర్ ఆఫ్ డాన్ ఉందా లేదా, ఇవన్నీ కథలేనా అని అనుమానపడినా yi ti చరిత్ర చాలా పురాతనమైందని మాత్రం ఒప్పుకుంటారు. ఆ తర్వాత ఈటీలో గోల్డెన్ ఎంపైర్ పరిపాలన మొదలైంది. లాంగ్ నైట్ ఎండ్ అయ్యాక 11 వంశాలు ఈటీని పరిపాలించాయి. ఒక్కో వంశాన్ని ఒక్కో రంగు పేరుతో గుర్తిస్తారు. కొన్ని వంశాలు 50 ఏళ్లు మాత్రమే పాలిస్తే కొన్ని 700 ఏళ్ల వరకు పరిపాలించాయి. ఈ వంశాల మధ్యన పవర్ ట్రాన్స్ఫర్ ఒక్కోసారి పీస్ఫుల్ గా జరిగినా ఒక్కోసారి బ్లడ్ బాత్, సివిల్ వార్ లాంటి అల్లకల్లోలాలు ఏళ్లపాటు నడిచేవి. game of thrones కథ మొదలయ్యే 2000 సంవత్సరాల ముందు ఈటీకి ఒక తెగ రూపంలో మరో అతిపెద్ద ప్రమాదం ముంచుకొచ్చింది. ఆ తెగ పేరు జోగోస్ నహాయి. వాళ్ళు ఈటిష్ సిటీల మీద, టౌన్స్ మీద, చివరికి గ్రామాల మీద కూడా దాడి చేసి దోచుకుని నాశనం చేసేవారు. అప్పటినుంచి తరాల కొద్దీ yi ti ఎంపరర్స్ జోగోస్ నహాయిలుండే ప్రాంతాలను ఆక్రమించుకుని కంట్రోల్ చేయాలని ట్రై చేసినా సక్సెస్ కాలేకపోయారు. చివరికి లోబు అనే స్కార్లెట్ గాడ్ ఎంపరర్ 3 లక్షల మంది సైన్యంతో జోగోస్ నహాయి ప్లెయిన్స్ మీద దాడి చేసి లక్షల కొద్దీ జోగోస్ నహాయిలను చంపేశాడని, దాటుకుంటూ వెళ్లిన వాళ్ళ ప్లేన్స్ మొత్తం కాల్చేశాడని చెబుతారు. ఆ వార్ చివరి 2 ఏళ్లలో జోగోస్ నహాయిలోని అన్ని శత్రు తెగలు కలిసిపోయి జియా అనే స్త్రీ నాయకత్వంలో గాడ్ ఎంపరర్తో తలపడ్డాయి. అప్పుడు అతని సైన్యాన్ని నాశనం చేయడంతో పాటుగా గాడ్ ఎంపరర్ను కూడా చంపేశాయి. జియా ఆ గాడ్ ఎంపరర్ తల నుంచి చర్మం ఒలిపించి ఆ స్కల్ని బంగారంలో ముంచి దాన్ని తన డ్రింకింగ్ కప్ లాగా తయారు చేయించుకుంది. ఆమె తర్వాత జోగోస్ నహాయి నాయకులంతా ఆ కప్పులోనే జోర్స్ అనే యానిమల్కి చెందిన మిల్క్ని తాగేవారట. కోర్లిస్ వెలారియన్ తన సీస్నేక్ అనే షిప్ మీద చేసిన 9 గ్రేట్ వోయేజెస్లో మొట్టమొదట ఈటీకే వెళ్ళాడు. అలా వెళ్ళిన కోర్లిస్ అక్కడి ట్రేడింగ్ వస్తువులైన స్పైసెస్ని, సిల్క్స్ని, జేడ్రాళ్లని తేవడం వల్లనే హౌస్ వెలారియన్ కొన్నేళ్ల పాటు వెస్ట్రోస్లోకెల్లా రిచ్ హౌస్గా మారింది. game of thrones కర్ణాటికి ఈటీని బుగాయ్ అనే గాడ్ ఎంపరర్ పరిపాలిస్తున్నాడు. అతను అజూర్ ఎంపైర్కు చెందిన 17వ చక్రవర్తి. ఈ yi ti క్యాపిటల్ ఇన్ అనే ఒక సిటీ. గాడ్ ఎంపరర్గా బుగాయ్ అధికారం ఇంతకు ముందర తరాల కంటే వీక్గా ఉండడమే కాక ఎక్కడికక్కడ రెబెల్స్ కూడా కాపు కాచున్నారు. ఏదేమైనా ఎస్సోస్లో ఉన్న మరో 2 మహాసామ్రాజ్యాలు గిస్కారీలు, వెలేరియన్స్ నాశనం కావడం వల్ల కంటిన్యూస్గా వేల సంవత్సరాల పాటు అధికారాన్ని చేతిలో ఉంచుకుని పరిపాలిస్తున్న ఎంపరర్స్గా ఈ ఈటీకి చెందిన గాడ్ ఎంపరర్స్ మిగతా సివిలైజేషన్స్ అన్నింటినీ చిన్నచూపు చూస్తారు. ఈ సామ్రాజ్యాన్ని ఇంపీరియల్ చైనా ఇన్స్పిరేషన్తో బిల్డ్ చేశానని చెప్పారు జార్జ్ ఆర్ఆర్ మార్టిన్. ఇది ఇక్కడి సామ్రాజ్యాలకు చెందిన గొడవైతే అసలు yi ti ఎలా ఉంటుందో చూద్దాం. ఈ సామ్రాజ్యం అంతా ఫార్మ్స్, అడవులు ఉంటాయి. ఆ అడవుల్లో బాసిలిస్క్ అనే ప్రమాదకరమైన యానిమల్స్ తిరుగుతూ ఉంటాయని చెప్పుకుంటారు. yi ti మొత్తం రాతితో వేసిన రోడ్స్ ఉంటాయి. మొత్తం నోన్ వరల్డ్ లో ఎక్కడా లేనన్ని సిటీస్ ఈటీలో ఉన్నాయట. పైగా ఇవి చాలా విశాలంగా, లగ్జోరియస్ గా ఉంటాయట. మొత్తం నోన్ వరల్డ్ లోనే లిటరసీ మొదలైంది ఈటీలోనే అని చెప్పుకుంటారు. ఆ పురాతనమైన గ్రంథాలన్నీ వాళ్ళు చాలా జాగ్రత్తగా దాచి ఉంచుకుంటారు. ఇక్కడ ఒక్కో సిటీకి ఒక్కో ప్రిన్స్ చొప్పున వందల మంది ప్రిన్స్లు ఒక గాడ్ ఎంపరర్ ఆధీనంలో పరిపాలన చేస్తూ ఉంటారు. ఈ గాడ్ ఎంపరర్ చాలా రిచ్ అండ్ పవర్ఫుల్ గా ఉంటాడు. ఇతని దగ్గర చాలా ఆర్మీ కూడా ఉంటుంది. ఇంతకు ముందర్లా కాక ఇప్పుడు ప్రిన్సులు పూర్తిగా గాడ్ ఎంపరర్ మాట వినకుండా తమకి తోచినట్టుగా తమ తమ ప్రాంతాల్ని పరిపాలించుకుంటున్నారు. ఇక్కడ మగవాళ్లు మంకీ టెయిల్తో చేసిన టోపీలు పెట్టుకుని మెరిసే కళ్లతో తిరుగుతూ ఉంటారు. ఇక్కడి నుంచి మిగతా నోన్ వరల్డ్కి ముఖ్యంగా ఎక్స్పోర్ట్ అయ్యేవి సాఫ్రాన్, సిల్క్స్ ఇంకా స్పైసెస్. ఇక్కడ ప్రిన్సులు చాలా ధనవంతులని, బంగారంతో కట్టిన కోటల్లో నివసిస్తూ ఉంటారని, తమ ఆహారం మీద ముత్యాలు, జేడ్రాళ్ల పొడి జల్లుకుని తింటారని చెప్పుకుంటారు. daenerys వే dothraki సిటీలో ఉన్నప్పుడు అక్కడ వ్యాపారం చేయడానికి వచ్చిన బాగా లావుగా ఉన్న ధనవంతుడైన ఒక yi ti వ్యాపారిని చూస్తుంది. ఇంకా game of thrones లో అక్కడక్కడ yi ti వింతలు, విశేషాలు, రిచ్నెస్ కు చెందిన సంభాషణలు వినిపిస్తూ ఉంటాయి. ఇదండి ఎస్సోస్లోని ఒక సామ్రాజ్యమైన yi ti కథ. అలాగే అక్కడి మరో మహాసామ్రాజ్యం గిస్కారీలది కూడా చాలా ట్విస్ట్లు, టర్న్లు ఉన్న చరిత్ర. అదేంటో మరో వీడియోలో చెప్పుకుందాం. అందుకే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ కూడా చేస్తారు కదా. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.